తెలంగాణలో ఎమ్మెల్యేలు పార్టీ మారిన వ్యవహారంపై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ అయింది. ఇక అంతకు ముందు అటు పిటిషనర్ ఇటు స్పీకర్ కార్యదర్శి తరపున లాయర్ల మధ్య వాడివేడిగా వాదనలు సాగాయి. స్పీకర్ సెక్రటరీ తరపు లాయర్ అసలు ఇలాంటి కేసులలో స్పీకర్ నిర్ణయానికి కాల పరిమితి, దానికి సంబంధించిన తీర్పులు లేవని వాదించగా స్వయంగా కోర్టు జోక్యం చేసుకుని కొన్ని ప్రశ్నలు అడగడం విశేషం. అలానే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా అసెంబ్లీలో చేసిన కామెంట్లపై కూడా supreme court judge justice Gavai ఘాటు కామెంట్లు చేశారు. ఇక ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై కోర్టులో తీర్పు రిజర్వ్ అయింది. Justice B R Gavai, Justice Augustine George bench ఎదుట స్పీకర్ కార్యదర్శి తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా స్పీకర్ నిర్ణయానికి కాల పరిమితి విధింపుపై ఇప్పటి వరకు ఎలాంటి తీర్పులు లేవన్నారు అభిషేక్ సింఘ్వి. మణిపూర్ వ్యవహారం పూర్తిగా భిన్నమైందని, ఆ ఒక్క విషయాన్ని ప్రత్యేకంగా పరిగణించారని తెలిపారు. రానా కేసు పూర్తిగా ప్రత్యేకమైందని, ప్రస్తుత అంశానికి సరిపోదని సింఘ్వి పేర్కొన్నారు. అయితే జస్టిస్ బిఆర్ గవాయ్ స్పందిస్తూ రానా కేసులో జోక్యం చేసుకుని అనర్హత విధించిందని ప్రస్తావించారు. దానికి ముందసలు రీజనబుల్ టైం అంటే ఎంత అంటూ చెప్పాలని సుప్రీంకోర్టుకు వచ్చిన తర్వాత లాయర్ల తీరు మారిపోయిందంటూ వ్యాఖ్యానించినట్లు తెలిసింది. ఇదే సందర్భంలో పిటిషనర్ పాడి కౌశిక్ రెడ్డి తరపు లాయర్ సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లను జడ్జి దృష్టికి తీసుకొచ్చారు. అసెంబ్లీలో మాట్లాడితే ఏ కోర్టు నుంచైనా రక్షణ ఉంటుందని సీఎం అనుకుంటున్నట్లు ఉందని న్యాయవాది సుందరం చెప్పారు. కనీసం సీఎం స్వీయ నియంత్రణ పాటించలేరా? గతంలో ఇలాంటి ఘటన జరిగిన తర్వాత కూడా ఇలాగే వ్యవహరిస్తే ఎలా అని అంటూ అభిషేక్ సింఘ్విని జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. ప్రతిపక్షం నుంచి అంతకు మించిన రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఉన్నాయని సింఘ్వి తెలపగా అవన్నీ అప్రస్తుతమని సుప్రీం బెంచ్ వ్యాఖ్యానించింది. సీఎం కామెంట్లు కోర్టు ధిక్కారం కిందకొస్తాయని, తాము సంయమనం పాటిస్తున్నామని, వ్యవస్థల పట్ల గౌరవంతో వ్యవహరించాలంటూ జస్టిస్ గవాయ్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. స్పీకర్కు ఫిర్యాదు చేస్తే కోర్టు కేసులతో తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకురావాలని చూశారని స్పీకర్ కార్యదర్శి తరపు న్యాయవాది పేర్కొనగా, సింగిల్ జడ్జి సూచనలు పాటిస్తే కేసు ఇక్కడి వరకు వచ్చేది కాదని, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన తర్వాతే నోటీసులు ఇచ్చారని జస్టిస్ గవాయ్ గుర్తు చేశారు. ఈ సందర్భంగా అయితే ఎనిమిది వారాల్లోగా తీర్పు ఇవ్వాలని సుప్రీంకోర్టును న్యాయవాది ఆర్యమ సుందరం కోరారు. ఈ పరిణామాల అనంతరం సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు ప్రకటించింది.